సడన్గా ఈ పారామెడికల్ కాలేజ్ స్టార్ట్ చేయడానికి అసలు కారణాలు ఏంటి సార్? మీద వెళ్తారా లేకపోతే ఇంటర్ బేస్ మీద నుంచి వెళ్తారా?
ఇది
ఆర్థికంగా చాలా మంది ఇబ్బంది పడతారు. అయితే మీ యొక్క కాలేజ్లో మనకి స్కాలర్షిప్ అలాంటి అవైలబుల్? మీ సతీమణి గారు గైనకాలజిస్ట్, ఎక్కువ మీ మీ దగ్గరికి ఎక్కువ ప్రెగ్నెన్సీ లేడీస్ ఎక్కువ వస్తూ ఉంటారు. ఎక్కువ మీరు ప్రాధాన్యత నార్మల్కి ఇస్తారా, ఆపరేషన్కి ఎక్కువ ఇస్తారా? సార్, మీ దగ్గర మేము విన్నది ఏంటంటే ఎవరైనా మధ్యతరగతి వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గర మీరు ఓపీ తీసుకోరని విన్నాం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం srungavarapukota నియోజకవర్గంలో సంజీవిని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. వీళ్ళు గత నాలుగు సంవత్సరాలుగా వైద్యంలో ముందు స్థాయిలో ఉంటూ నియోజకవర్గంలో ఎంతో మందికి వైద్య సేవలు అందించారు. చూసుకుంటే కొత్త వలస, చోడవరం, కోటపాడులో మల్టీ స్పెషాలిటీ రన్ చేస్తూ దేవరాపల్లి జామ్లో క్లినిక్ కూడా ఉంది. ఇదే అనుకుంటే ఈ మధ్యకాలంలో వేదాంశి పారామెడికల్ కాలేజ్ ప్రారంభించారు. అయితే ఆ ఎండి డాక్టర్ చంద్రశేఖర్ మన ముందు ఉన్నారు. మనం ఆ పారామెడికల్ కాలేజ్ యొక్క ప్రత్యేకత ఏంటో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే హరి గారు.
సార్, ఇప్పుడు మీరు Sanjeevini super speciality hospital run చేస్తున్నారు, మల్టీ స్పెషాలిటీస్ రన్ చేస్తున్నారు, క్లినిక్స్ రన్ చేస్తున్నారు, ఇంత దిగ్విజయంగా ముందుకు వెళ్తున్నారు. కానీ సడన్గా ఈ పారామెడికల్ కాలేజ్ స్టార్ట్ చేయడానికి అసలు కారణాలు ఏంటి సార్?
ముఖ్యంగా ఏంటంటే అండి, మనము మీరు చెప్పినట్టుగా మన కొత్త వలసలో కానీ, ఎస్కోట్లో కానీ, కోటపాడులో కానీ, చోడవరంలో ఇవన్నీ కూడా బాగా రూరల్ ఏరియాస్ అండి. ఈ రూరల్ ఏరియాస్లో మనకు వచ్చే మెయిన్ ఛాలెంజింగ్ ఏంటంటే మనం డాక్టర్స్నైనా తీసుకురాగలుగుతున్నాం కానీ ఈ మెయిన్గా పారామెడిక్స్ని అంటే ఈ టెక్నీషియన్స్ని సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉండట్లేదు ఇక్కడ హాస్పిటల్స్లో. మరియు ఈ ఈ మన ఉన్న రూరల్ ఏరియాలో ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు ఉన్న కోర్సెస్ ఇవి. పారామెడికల్ కోర్సెస్ చేసిన వెంటనే ఏదైనా హాస్పిటల్ ఫీల్డ్ అనేది ఎప్పుడు ఎవర్ గ్రీన్ ఫీల్డ్ అంటారు మన చిన్నప్పటి నుంచి. సో ఏ ఎక్కడికి వెళ్ళినా సరే వీళ్ళకి జాబ్స్ ఉంటాయి, ఫారిన్ కంట్రీస్లో జాబ్స్ ఉంటాయి, ఇక్కడ జాబ్స్ ఉంటాయి. సో ఇలాంటి కోర్సులు ఒకటి ఇంట్రడ్యూస్ చేయడం వల్ల మొట్టమొదటి అయితే నా స్వార్థం కోసం నా హాస్పిటల్స్లోని చుట్టుపక్కల హాస్పిటల్స్లోని స్టాఫ్ ఎక్కువ దొరుకుతారు. సెకండ్ థింగ్, వీళ్ళందరికీ కూడా ఎక్కువ ఉద్యోగాల అవకాశాలు దొరుకుతాయనే ఉద్దేశంతో మనం ఇది ప్రారంభించడం జరిగింది.
అయితే సార్, ఇప్పుడు వేదాంశి పారామెడికల్ కాలేజ్ ఎలాంటి కోర్సులు ఇవ్వగలుగుతుంది?
The paramedical courses అనగానే అండి, మనకి హాస్పిటల్ అనగానే అందరికీ డాక్టర్స్ నర్సెస్ మాత్రమే తెలుస్తారు. డాక్టర్స్ నర్సెస్ కాకుండా మనకి చాలా మంది ఉంటారు ఇంకా హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ x ray technician, దాన్ని డిఎంఐటి అంటారు. తర్వాత for example D M L T lab technician అంటారు, ఎమర్జెన్సీ టెక్నీషియన్ అంటారు, ఐసీయూ టెక్నీషియన్ అంటారు, డయాలసిస్ టెక్నీషియన్ అంటారు, ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్ అంటారు. ఇలా చాలా రకాల టెక్నీషియన్ కోర్సెస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మంచి ఉపాధి అవకాశాలను ఇస్తాయి. హాస్పిటల్లో వీళ్ళు కూడా లేకపోతే వర్క్ జరగదు. కాకపోతే మనకున్న అవేర్నెస్ ప్రకారం ఓన్లీ డాక్టర్స్, నర్సెస్ వరకు మాత్రమే హాస్పిటల్ అంటే తెలుస్తుంది. సో ఇలాంటి వాళ్ళందరినీ మనం ఈ కోర్సెస్ అన్ని మనం ఇవ్వగలుగుతున్నామండి.
అయితే సార్, ఇది టెన్త్ బేస్ మీద వెళ్తారా లేక ఇంటర్ బేస్ మీద నుంచి వెళ్తారా?
ఇది మనకి రెండు రకాల కోర్సులు ఉన్నాయండి. ఒకటి బీఎస్సీ పారామెడిక్స్ ఉంటారు, బీఎస్సీ కోర్సెస్ ఉంటాయి. సెకండ్ డిప్లొమా కోర్సెస్ ఉంటాయి. బీఎస్సీ కోర్సెస్ అంటే అది తప్పనిసరిగా ఎం ఇంటర్ బైపీసీ తీయాలి, ఎంసెట్ రాయాలి. ఎంసెట్లో వచ్చిన వాళ్ళు ఇంటర్ బైపీసీ తీసిన వాళ్ళు, లేదు స్పెసిఫిక్గా బీఎస్సీ ఎంఎల్టీ ఎవరైనా జాయిన్ అవుదాం అనుకుంటే వాళ్ళు మాత్రం vocational M L T, inter vocational M L T తీసి మంచి ఉత్తీర్ణత సాధిస్తే వాళ్ళు కూడా ఈ బీఎస్సీ ఎంఎల్టీలోకి ఎంటర్ అవ్వచ్చండి. బట్ డిప్లొమా కోర్స్ వచ్చేసరికి అలా కాదండి. డిప్లొమా కోర్సెస్లో ఇంటర్ కంప్లీట్ అయిన ఏ గ్రూప్ అయినా పర్వాలేదు, ఎంపీసీ అవ్వచ్చు, బైపీసీ అవ్వచ్చు, ఎంపీఎస్డబ్ల్యూ అవ్వచ్చు, సిఈసి అవ్వచ్చు, హెచ్సిసి అవ్వచ్చు, ఏ గ్రూప్ తీసుకున్నా సరే డిప్లొమా కోర్సెస్ కావచ్చండి. డిప్లొమా కోర్సెస్ ఏంటంటే టూ ఇయర్సే ఉంటాయండి. వీళ్ళకి మహా అయితే ఒక six months daily classes, morning time classes, evening time డైరెక్ట్గా హాస్పిటల్లో వర్క్ చేయించడమే. డే వన్ నుంచి హాస్పిటల్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూనే ఉంటారు. ఈ సో వాళ్ళకి ఈజీగా కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి అవకాశం ఈజీగా ఉంటుంది. టూ ఇయర్స్ పాటు స్కిల్స్ నేర్చుకున్న వెంటనే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే జాబ్ చేయగలరు.
అయితే సార్, ఇప్పుడు పేదరికంలో చాలామంది మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, కానీ ఈ స్పోర్ట్స్ చేయాలని చాలామంది ఉంటారు, కానీ ఆర్థికంగా చాలామంది ఇబ్బంది పడతారు. అయితే మీ యొక్క కాలేజ్లో మనకి స్కాలర్షిప్ అలాంటి అవైలబుల్ ఏమైనా ఉందా?
ఉన్నదండి ఉన్నదండి ఇది ఈ కోర్సెస్ అనేవి ఎస్సీ, ఎస్టీ, బీసీలకి above fourteen thousand eight hundred rupees government scholar ద్వారా ఇస్తుందండి. ఈ కోర్సెస్కి ఈ చెప్పిన ఇవి ఈ ఇంటర్ కోర్సెస్లో దేంట్లో అయినా సరే మంచి ఉత్తీర్ణత ఉంటే మెరిట్ లిస్ట్ ప్రకారం వాళ్ళకి తప్పనిసరిగా స్కాలర్షిప్ కూడా వస్తుందండి.
అయితే సార్, గతంలో మీరు సంజీవని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఒక ట్రైబల్ వ్యక్తికి పదకొండు కేజీల పిండాన్ని మీరు తీసి ఒక నిజంగా ఒక మిరాకిల్ అనేది చేశారు సార్. అలాంటప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది సార్ అసలు ఆ టైంలో?
చాలా ఆనందంగా ఉంటుందండి. ఏంటంటే చాలా రకాల అంటే వైజాగ్ అలా పెద్ద పెద్ద హాస్పిటల్స్లో జరిగే సర్జరీస్ అన్నీ కూడా, హైదరాబాద్ వైజాగ్లో జరిగే సర్జరీస్ అన్నీ కూడా ఇక్కడ మనం చేయడానికి ప్రయత్నిస్తున్నాం. మన టార్గెట్ ఏంటంటే సిటీకి రూరల్కి తేడా లేకూడదు వైద్యం పరంగా. మనం ఆ స్థాయికి రీచ్ చేరుకుంటే ఇప్పుడు కూడా మన పాతకాలంలో చాణక్యుడు ఒక మాట చెప్పేవాడండి, ఎక్కడ ప్రజలు ఎక్కడ నివసించాలంటే నీరు ఉన్న దగ్గర, వైద్యులు ఉన్న దగ్గర. మన దగ్గర ఏంటంటే అన్ని రకాల సౌకర్యాలు ఉన్నా కూడా మనుషులు జీవించడానికి వైద్యం పరంగా ఎంతో కొంత వెనకబడి ఉంటున్నాం. వాటన్నిటిని కూడా మనం రూరల్ ఏరియా కూడా తీసుకొని వస్తే పూర్తి స్థాయిలో జీవించడానికి ఉపయోగపడే విషయాల కింద జరుగుతాయనేది నా ఆలోచన.
అయితే ఇప్పుడు మీ సతీమణి గారు గైనకాలజిస్ట్, ఎక్కువ మీ మీ దగ్గరికి ఎక్కువ ప్రెగ్నెన్సీ లేడీస్ ఎక్కువ వస్తూ ఉంటారు. ఎక్కువ మీరు ప్రాధాన్యత నార్మల్కి ఇస్తారా, ఆపరేషన్కి ఎక్కువ ఇస్తారా సార్?
తప్పని సరే అండి, మనకి ఆల్మోస్ట్ మీరు ఒకసారి ఎప్పుడైనా కనుక్కుంటే డిఎంహెచ్ఓ దగ్గర కూడా మనకి హైయెస్ట్ నార్మల్ డెలివరీస్ అవుతున్నాయండి. More than seventy percent normal deliveries అవుతున్నాయి. నార్మల్ డెలివరీ అవసరమైన కేసులు అనేవి కూడా నార్మల్ డెలివరీస్ అవుతున్నాయి ఎస్కోట్లో. మీరు అది ఈజీగా డేటా కూడా ఉంటుంది, డేటా కూడా కూడా చూసుకోవచ్చు.
అయితే సార్, ఇప్పుడు ఏదైతే పారామెడికల్ కాలేజ్ ఉందో వీళ్ళు రిలీవ్ అయిన తర్వాత ఎల ఎలాంటి జాబ్స్ అనేవి వస్తాయి సార్?
ఇప్పుడు పారామెడికల్ కాలేజీలో మన దగ్గరికి వచ్చేసరికి ఫైవ్ కోర్సెస్ ఉన్నాయండి పారామెడికల్లో డిప్లొమా కోర్సెస్.
ఓకే.
మొట్టమొదటి కోర్సు డిప్లొమా డిఎంఎల్టీ అండి, diploma in medical lab technology. వీళ్ళు ఏంటంటే ఈ టూ ఇయర్స్ కూడా ఒకటి క్లాసెస్. ఇక్కడ ఇక్కడున్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ క్లాసెస్ అందరూ డాక్టర్సే చెప్తారండి. ఇక్కడ మన దగ్గర డాక్టర్స్ ఆల్మోస్ట్ పది నుంచి పదిహేను మంది డాక్టర్స్ ఉన్నారు. ఈ డాక్టర్సే వస్తున్న పిల్లలందరికీ క్లాసెస్ చెప్తారు. సో ఈ డిఎంఎల్టీ అనే కోర్సు గురించి మాట్లాడుకుంటే ప్రత్యేకంగా ఇది ఎక్కడైనా ల్యాబ్లో వర్క్ చేయడానికి కానీ, డయాగ్నోస్టిక్ సెంటర్స్లో కానీ, హాస్పిటల్స్లో కానీ ల్యాబ్ టెక్నీషియన్ చేయొచ్చు. వీళ్ళు ల్యాబ్ టెక్నీషియన్ తాలూకా వర్క్ అనేది చాలా వరకు అందరికీ తెలిసిన విషయమే. డాక్టర్ గారు ఏదైనా టెస్టులు రాస్తే దాన్ని పూర్తిగా ఏ జబ్బు అనేది కనిపెట్టేదంతా ల్యాబ్ టెక్నీషియన్ చేతిలో ఉంటుంది. సో అలాగే మనకి నెక్స్ట్ డిప్లొమా అనెస్థీషియా టెక్నీషియన్ ఉంటుందండి. ఇది చాలా మంచి కోర్సు. ముఖ్యంగా ఇతర దేశాల్లో దీనికి చాలా వాల్యూ ఉంటుంది. అనెస్థీషియా టెక్నీషియన్ అంటే ఏంటంటే మత్తు డాక్టర్ గారు మత్తు ఇచ్చేటప్పుడు కావాల్సినవన్నీ సమకూర్చడం. మత్తు డాక్టర్ గారు మత్తు ఇవ్వడానికి మన దగ్గర వర్క్ స్టేషన్ అని ఒకటి ఉంటుందండి. వర్క్ స్టేషన్ అంటే ఎనస్థీషియా వర్క్ స్టేషన్ అంటారు. అదేంటంటే ఎనస్థీషియాని సప్లై చేస్తుంది. ఆ వర్క్ స్టేషన్ మీద పూర్తి స్థాయి అవగాహన ఉండేవాళ్ళు ఎనస్థీషియా డాక్టర్ తర్వాత మన డిప్లొమా ఎనస్థీషియా టెక్నీషియన్ స్టూడెంట్కి మాత్రమే ఇదంతా అవగాహన ఉంటుంది. వీళ్ళకి ఉన్న ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ మత్తు ఇచ్చే క్రమంలో జనరల్ ఎనస్థీషియా అంటారు, అంటే పూర్తి స్థాయి మత్తు ఇవ్వడం అలాంటివి జరుగుతుంది. సో ఇలాంటి పేషెంట్లు చూసిన వాళ్ళు వీళ్ళు తక్కువ కోర్స్ ఈజీగా ఎమర్జెన్సీ కేసుల్ని, ఐసీ కేసుల్ని చాలా ఈజీగా హ్యాండిల్ చేయగలరు. సో వీళ్ళు ఎమర్జెన్సీ టెక్నీషియన్ కింద వర్క్ చేయొచ్చు, ఐసీయూ టెక్నీషియన్ కింద వర్క్ చేయొచ్చు ఈ డిప్లొమా అనస్థీషియా టెక్నీషియన్ కోర్స్ చేసిన వాళ్ళు. దాంతోపాటు మన దగ్గర డయాలసిస్ టెక్నీషియన్ అని ఒక కోర్సు ఉందండి. మనందరికీ అవగాహన ఉందండి. కిడ్నీ పూర్తి స్థాయిలో ఫెయిల్ అయిపోతే డయాలసిస్ మిషన్, కిడ్నీ చేయాల్సిన పనిని డయాలసిస్ మిషన్ చేస్తుందండి. ఇప్పుడు ఈ డయాలసిస్ మిషన్ చేస్తున్న పనిని ఏదైతే ఉందో దాన్ని మొత్తం ఆ మిషన్ మొత్తాన్ని ఆపరేట్ చేసే వాళ్ళని డయాలసిస్ టెక్నీషియన్ అంటారు.
ఓకే.
సో వీటికి కూడా విపరీతమైన జాబ్ అవకాశాలు ఉన్నాయి. ఎక్కడ డయాలసిస్ ఉంటే అక్కడికి వెళ్ళొచ్చండి. తర్వాత ఇంకా అద్భుతమైన course operation theatre technician course అంటే దాన్ని డిఎంఎస్టీ అంటారు. డిఎంఎస్టీలో ఏంటంటే diploma in medical and sterilization technician అంటారు. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు డాక్టర్ గారు ఏ ఆపరేషన్ అయినా, ఏ డాక్టర్ గారు ఆర్థోపెడిక్స్ డాక్టర్ గారు అవ్వచ్చు, గైనిక్ డాక్టర్ గారు అవ్వచ్చు, జనరల్ సర్జరీ డాక్టర్ గారు అవ్వచ్చు, లాప్రోస్కోపీ అవ్వచ్చు, ఏ డాక్టర్ గారు అయినా సరే, లేకపోతే రోబోటిక్ అవ్వచ్చు, ఏ డాక్టర్ గారు అయినా సరే మనకి ఆపరేషన్ ముందు ఏమేం కావాలో వాటన్నిటిని రెడీ చేయడం అంటే స్టెరిలైజేషన్ అని ఒక ప్రాసెస్ ఉంటుంది. అంటే దేంతో పడితే దాంతో మనము పేషెంట్ మీద చేయము. దానికోసం ఒక స్టెరిలైజేషన్ అంటే అంతా శుభ్రం చేసుకోవడం అంటాం. పూర్తి స్థాయిలో స్టెరిలైజేషన్ చేయడం, ఆ ప్రాసెస్ అంతా చూసుకోవడం, తర్వాత ఆపరేషన్ టైంలో డాక్టర్ గారికి సపోర్ట్ చేయడం, పక్కన ఆపరేషన్ టెక్నీషియన్లో డాక్టర్ గారితో పాటు వాష్ అవ్వడం, ఇలా తర్వాత ఆపరేషన్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్విప్మెంట్ అంతా నీట్గా పెట్టుకోవడం, ఇదంతా డిఎంఎస్టీ టెక్నీషియన్ తాలూకా అదండి. లాస్ట్ వచ్చేసరికి డిఎంఐటి అండి.
Diploma in imaging technology వీళ్ళది అద్భుతమైన కోర్స్ అండి. ఇది మనకి మనకి ఐడియా ఉంటుంది, ఎక్స్రే అంటాము, సిటీ స్కాన్ అంటాము, ఎంఆర్ఐ స్కాన్ అంటాము.
సరే.
ఈ ఎక్స్రే టెక్నీషియన్ కానీ, సిటీ స్కాన్ కానీ, ఎంఆర్ఐ కానీ వీళ్ళు ఎక్కడైనా ఎంఆర్ఐ హాస్పిటల్ ఎంఆర్ఐ ఉన్న దగ్గరికి వెళ్ళి సెటిల్ అవ్వచ్చు, సిటీ స్కాన్ దగ్గర ఉన్న సెటిల్ అవ్వచ్చు, ఎక్స్రే ఉన్న దగ్గర సెటిల్ అవ్వచ్చు. దాంతోపాటు ఆపరేషన్ థియేటర్లో సియామ్ అని ఒక ఎక్విప్మెంట్ ఉంటుందండి. ఆపరేషన్ థియేటర్లో సియామ్ దేనికంటే ఇప్పుడు ఎముకల డాక్టర్ గారు కానీ, యూరాలజీ డాక్టర్ గారు కిడ్నీ స్టోన్స్ తీసేవాళ్ళు కానీ, ఎముకల డాక్టర్ గారు ఫ్రాక్చర్కి చేసినప్పుడు కానీ ఆపరేషన్ థియేటర్లో ఒక రకమైన ఎక్స్రే మిషన్ ఉంటుంది. సో దాంట్లో చూసి దాంట్లో దానికి తగ్గ దానికి తగ్గట్టుగా స్క్రూస్ ప్లేట్స్ వేసుకుంటారు. సో దీన్ని ఆపరేట్ చేయడం డిఎంఐటి స్టూడెంట్స్కి వస్తుందండి. సో ఈ డిఎంఐటి స్టూడెంట్స్
నిజంగా ఇది చాలా గొప్ప విషయం సార్. ఎన్ని కోర్సులు వేదాంశి పారామెడికల్ కాలేజ్ ఇవ్వడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎస్కోట్ అది చేరువలో ట్రైబల్స్ ఏరియాలు చాలా ఉన్నాయి, వాళ్ళందరూ వచ్చి ఇక్కడ చదువుకోవడానికి అవనండి. అది స్కాలర్షిప్ కూడా పద్నాలుగు వేల ఎనిమిది వందలు గవర్నమెంట్ ఇస్తుంది అంటున్నారు. దాంతోపాటు నియోజకవర్గంలో చాలా మండలాలు ఉన్నాయి, చాలా మంది మెడికల్గా గోల్స్ ఉన్న వాళ్ళకి మీ దగ్గరలో తీసుకొచ్చారు. నిజంగా ఇది గొప్ప విషయం సార్. అయితే సార్ ఇప్పుడు ఈ ఏదైతే ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉందో, రేపొద్దున్న ఈ కాలేజీలో చదువుకొని వాళ్ళకి ఇక్కడ ఉపాధి ఇచ్చే అవకాశం ఏమైనా ఉంటాయా?
చాలా వరకు అండి. ఇక్కడ మనకి ఆల్రెడీ మీరే చెప్పారు, ఒక ఆల్మోస్ట్ ఐదారు బ్రాంచెస్ ఉన్నాయి. మన వరకు ఎంతమంది అవసరం ఉందో మనం అంతవరకు తీసుకుంటామండి. ఈ కోర్సెస్ కూడా చాలా లిమిటెడ్ ఉంటాయండి. ఇప్పుడు నేను మీకు చెప్పిన అన్ని కోర్సెస్ కూడా పది నుంచి పది సీట్లు ఇరవై సీట్లు మాత్రమే ఉంటాయండి. సో ఒక టూ ఇయర్స్కి ఒక పది మంది వస్తూ ఉంటారు అంతే. సో వీళ్ళకి చాలా కాలం పాటు ఉపాధి అవకాశాలు ఉంటాయండి. ఇక్కడనే కాదు వేరే హాస్పిటల్లో ఉంటాయి. మన దగ్గర అవసరమైన అందరినీ మనం తీసుకుంటాము. ఇంకా బయట కూడా మనం రిఫర్ చేయడానికి మనకు అవకాశం ఉంది.
అయితే మీరు చెప్పినట్టే బయట కూడా ప్లేస్మెంట్స్ ఉంటాయి అంటున్నారు కదా. ఇప్పుడు చాలా మంది కూడా ఎలా ఉంటున్నారంటే ఏది ఏది కావాలన్నా మాకేంటి అనే స్టేజ్కి వచ్చారు ఇప్పుడు అందరూ కూడా. స్టూడెంట్స్ కూడా చదివితే జాబ్ గ్యారంటీయా అదే తప్ప మనం చదువుదాం కొడదాం అనే స్టేజ్లో లేరు ప్రజెంట్.
అవును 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 అవును
అయితే ఏదైతే వేదాంశి పారామెడికల్ కాలేజ్ ఉందో, ఒక స్టూడెంట్ బయటికి రిలీవ్ అవ్వగానే ప్లేస్మెంట్ అనేది చూపించే అవకాశం ఉందా?
తప్పకుండా ఉందండి. ఎందుకంటే వీటిల్లో ఈ కోర్సెస్ తాలూకా ప్రత్యేక మీకు అర్థమైంది ప్రత్యేకత.
అవును, అర్థమైంది. అవును
మన చాలా వరకు ఈ టెక్నీషియన్ కోర్సెస్ లేకుండానే నార్మల్గా చాలా హాస్పిటల్స్ రన్ చేయాల్సి వస్తుంది.
అవును
ఒకసారి టెక్నీషియన్స్ కోర్స్ దొరికితే హాస్పిటల్కి చాలా ఆనందం అండి.
అవును
ఎందుకంటే చాలా హాస్పిటల్స్లో ఈ స్టాఫ్ తాలూకా కొరత చాలా ఎక్కువ ఉంది.
అవును.
ఇప్పుడు ఏ హాస్పిటల్ చూసినా నర్సెస్ అన్ని పనులు చేసుకోవడం, లేదంటే ఆ రకంగా మేనేజ్ చేయాల్సి వస్తుంది, క్వాలిఫై లేని వాళ్ళు చేయాల్సి వస్తుంది. ఒకసారి క్వాలిఫైడ్ పీపుల్ వచ్చారంటే డెఫినెట్గా వీళ్ళకి మంచి అవకాశం ఉంటుంది. హాస్పిటల్స్ కూడా చాలా బాగుంటుంది. హాస్పిటల్ ఎమర్జెన్సీ టెక్నీషియన్లు, ఐసీ టెక్నీషియన్లు వచ్చారంటే అది చెప్పుకోదగ్గ విషయం అవుతుంది.
అయితే సార్ ఇప్పుడు పారామెడికల్ కాలేజ్ ఇప్పటివరకు చెప్పారు. అయితే ఒక్కసారి సంజీవిని సూపర్ స్పెషాలిటీ గురించి మాట్లాడుకుంటే అసలు ఇక్కడ ఏంటి మనకి లబ్ధి పొందుతున్నారు సార్ అసలు పేషెంట్?
మనకి సంజీవిని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చేసరికి అంటే దీని తాలూకా అల్టిమేట్ డ్రీమ్ మొత్తం సిటీకి వెళ్ళాల్సిన అన్ని రకాల కేసులు ఇక్కడే జరగవు. ఇక్కడ వచ్చేసరికి మనం టెన్ బెడెడ్ ఐసీయూ ఫుల్ పూర్తి స్థాయి మెడికల్ ఐసీయూ రన్ చేస్తున్నామండి. దీంట్లో ఐసీయూలో అన్ని రకాల కేసులు తీసుకుంటున్నాము. దాంతోపాటు సిటీ స్కాన్ ఓపెన్ చేయబోతున్నాము. నెక్స్ట్ మంత్లో సిటీ స్కాన్ ఓపెన్ అవుతుంది మన దగ్గర సాయి గాయత్రి సిటీ స్కాన్ సెంటర్. దీంతోపాటు మనకి కామన్గా ఎక్కువగా చూసేది gynaecology, general surgery, paediatrics and orthopaedics, polytrauma అంటే ఎనీ యాక్సిడెంట్ కేసు. ఈ ఐదింటికి కూడా మనకి ఆరోగ్యశ్రీ అనగా ఎన్టీఆర్ వైద్య సేవ కూడా మనకి అందుబాటులో ఉందండి. ఈ ఐదు బ్రాంచుల్లో మనం ఈవెన్ చిన్నపిల్లలకు కూడా అంత పూర్తి స్థాయిలో ఉచితంగా చేయగలుగుతున్నాం ఇక్కడ సర్వీసెస్. వీటితో పాటు ఈఎన్టీ, యూరాలజీ, నెఫ్రాలజీ, న్యూరో అన్ని రకాల కేసులను కూడా మనం ఇక్కడ చూడగలుగుతున్నామండి. ఒక్క కార్డియాక్ ఇంకా మనం పూర్తి స్థాయిలో హార్ట్కి సంబంధించి పూర్తి స్థాయిలో మనం చేరుకోలేకపోతున్నాము. మిగిలినవన్నీ కూడా ఇక్కడ చేరుకోవడానికి ప్రయత్నం జరుగుతుందండి.
అయితే సార్, మీ దగ్గర మేము విన్నది ఏంటంటే ఎవరైనా మధ్యతరగతి వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గర మీరు ఓపీ తీసుకోరని విన్నాం సార్. అది నిజంగా ఒక మంచి విషయం. అదేవిధంగా దాంతోపాటు ఎక్కువ గ్రామాల్లోకి వెళ్ళి మెడికల్ క్యాంప్స్ పెట్టడం, ఉచితంగా మందులు పంపిణీ చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటున్నారు. అది కూడా మీరు స్థానికంగా ఉండడం, చాలామంది కూడా మేము మీ దగ్గరికి వస్తూ ఉంటారు. ఒక ఫర్ సపోజ్ ఫర్ ఒక ఆపరేషన్కి థర్టీ థౌజండ్ అవుతుందంటే మీ నుంచి చాలా మట్టుగా డిస్కౌంట్ అనేది కొంతమందికి ఇస్తున్నారని కూడా తెలిసింది. నిజంగా ఇది గొప్ప విషయం సార్. అసలు ఇది ఈ సేవాభావం మీకు కాలేజ్ నుంచి వచ్చిందా లేకపోతే ఈ హాస్పిటల్ పెట్టింది?
ఇది యాక్చువల్గా మనము చిన్నప్పుడు నేను ఫేస్ చేసినానంటే ఇక్కడ మన ఊర్లో మెడికల్ ఫెసిలిటీస్ ఎంతవరకు ఉంటాయో మీరు లోకల్ కాబట్టి మీకు అవగాహన ఉంది. నేను ఎంబీబీఎస్ చదువుతున్నప్పుడే డిసైడ్ అయ్యాను, మనం రూరల్ ఏరియాలో ఒక హెల్త్ని స్ట్రాంగ్గా చేయగలిగితే, నా వరకు నాకు సాధ్యమైనంత వరకు ఎంతవరకు కుదిరితే అంతవరకు హెల్త్ని స్ట్రాంగ్గా చేయగలిగితే రూరల్ ఏరియాలో చాలామంది సమస్యల నుంచి క్లియర్ అవుతారని చెప్పేసి ఒక ఆలోచనతో మనం ఇది ప్రారంభించడం జరిగిందండి. దీన్ని అలాగే అన్ని రూరల్ ఏరియాలో ఉన్న హాస్పిటల్స్ ఎక్కడ చూసినా చాలా రూరల్ ఏరియాకి వెళ్ళిపోతాయి. ఎంత రూరల్ ఏరియాలో ఉండాలో ఆ రూరల్ ఏరియాలో మాత్రమే ఉంటాయి. So at the same time ఈ మనీ వీటి గురించి అంటారా, ఇవంతా తెలిసిన వాళ్ళు ఉంటారు, అందరూ చుట్టాలే ఉంటారు, అందరూ ఎవరెవరు తెలిసిన వాళ్ళు ఉంటారు. సో అది ఒక బిల్లింగ్ సిస్టమ్ అనే ఒక ప్రాపర్గా లేకుండా తెలిసిన వాళ్ళ ప్రకారం మనకి ఎంత అవకాశం ఉందో అంతవరకు తగ్గించుకుంటూ చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే నాకు ఎన్టీఆర్ వైద్య సేవ అండ్ ఇన్సూరెన్స్లు అందుబాటులోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయి ఉచితంగానే చేయడం జరుగుతుంది.
ఇప్పుడు వేదాంశి దాంట్లో ఈ ఫిజియోథెరపీ గురించి ఏమైనా ఉన్నాయన్నమాట?
మనకి వేదాంశి కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీ అని చెప్పేసి మనకి పర్మిషన్ ఉందండి. పర్మిషన్ వచ్చింది ఈ ఇయరే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి మనం అడ్మిషన్స్ తీసుకుంటాము.
Okay okay
దీనికి ఎలా అంటే ఇంటర్ బైపీసీ అయిన తర్వాత ఎంసెట్ రాసి ఎంసెట్లో మంచి ర్యాంక్ సాధించిన వాళ్ళు ఎంసెట్ దీని ద్వారా కౌన్సిలింగ్ ద్వారా మన ఫిజియోథెరపీ కాలేజీలోకి ఎంటర్ అవుతారండి. సో ఫిజియోథెరపీ కాలేజ్కి అసోసియేటెడ్గా మనం stroke centre, physiotherapy hospital, Vedanshi physiotherapy hospital join చేయడం జరుగుతుంది.
okay
ఆల్రెడీ మనకి సంజీవనిలో పూర్తి స్థాయి ఫిజియోథెరపీ సేవలన్నీ అందుబాటులో ఉన్నాయి. న్యూరోకి అవనివ్వండి, ఆర్థోకి అవనివ్వండి, M P T and neuro neuro M P T doctors అందరూ కూడా మనకి అవైలబుల్ ఉన్నారు. Ortho M P T doctors, physiotherapy doctors అవైలబుల్గా ఉన్నారు.
okay
అండ్ నెక్స్ట్ మనకి Vedanshi college of B S C M L T కూడా ప్రారంభించడం జరిగింది. ఈ రెండు కూడా ఎన్టీఆర్ యూనివర్సిటీ అనుబంధంగా ఉంటాయండి ఈ రెండు కోర్సులు కూడా. బీఎస్సీ ఎంఎల్టీ అవనివ్వండి, ఫిజియోథెరపీ అవ్వండి, ఇవి రెండు కూడా ఎంసెట్ ద్వారానే పిల్లలు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది.
అవును,
మేనేజ్మెంట్ కోటాలో ఒక టెన్ సీట్స్ ఉంటాయి మనకు, ట్వంటీ ఫైవ్ సీట్స్ వచ్చాయి. టెన్ సీట్స్ దాకా మేనేజ్మెంట్ కోటాలు ఉంటాయి. ఏదైనా బైపీసీ చేసి అండ్ ఎంసెట్ రాసిన వాళ్ళకి ఇందులో మనకి అవకాశం ఉంటుంది. ఈ ఇయర్ ఇప్పుడు బైపీసీ తీసి ఎంసెట్ రాయబోతున్న వాళ్ళందరికీ కూడా మనకు చేరువలోకి doctor course, physiotherapy doctor course వచ్చింది అని చెప్పడానికి చాలా ఆనందంగా ఉందండి.
అవకాశం. చూశారు కదా, ఇప్పుడు Sanjeevini super speciality hospital M D doctor Chandrasekhar గారితో మనం మాట్లాడాం. అయితే ఏదైతే వేదాంశి పారామెడికల్ కాలేజ్ ఉందో జూన్ జూలైలో నోటిఫికేషన్ రాబోతుందని, అప్పుడు అడ్మిషన్స్ అనేవి ప్రారంభమవుతాయని చెప్పడం జరిగింది. దాంతోపాటు వేదాంశి ఫిజియోథెరపీ అవనివ్వండి, అదేవిధంగా బీఎస్సీ ఎంఎల్టీ అవనివ్వండి, అది కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా ప్రారంభమవుతుందని అన్నారు. మరి ఎవరు కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఈ క్రింది నెంబర్కి మీరు సంప్రదించి వాళ్ళని మీ యొక్క డౌట్లు ఏమున్నా సరే వాళ్ళు అడగచ్చు. దాంతోపాటు చూసుకుంటే నియోజకవర్గంలో ఉన్న ప్రజలు అవనివ్వండి, మెడికల్గా ఎవరైతే పైకి వద్దాం అనుకుంటున్నారో వాళ్ళు అవనివ్వండి, చుట్టూ ఉన్న tribals, S C, S T, B C, minority వాళ్ళందరూ కూడా ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా ఎన్టీఆర్ స్కాలర్షిప్ కూడా అవైలబుల్ ఉందని మనకు చెప్తున్నారు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ యొక్క కాలేజీలో అడ్మిషన్ పొంది మీ యొక్క భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వనాథ్ హరికుమార్. Thank you.